నమస్తే, నా పేరు Dr.sandhya. ఈరోజు మనం హోమియోపతి మెడిసిన్ గురించి మాట్లాడుకుందాం. హోమియోపతిలో చాలా వైడ్ రేంజ్ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయండి. ఒక్కొక్క మెడిసిన్ ఏంటంటే మనకి ప్రతి ఒక్కటి కూడా బెనిఫిటే ఉంటూ ఉంటాయి. బట్ వాటిల్లో ముఖ్యంగా మీకు కొన్ని పాలిక్రస్ట్ రెమెడీస్ అని అంటూ ఉంటాం. అంటే ఈ మెడిసిన్ అనేది మనకి ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషనల్గా అంటే ఒక వైడ్ రేంజ్ ఆఫ్ స్పెక్ట్రమ్ మనం యూజ్ చేయొచ్చు మెడిసిన్ని. సో అటువంటి వాటిల్లో మనకు ఒక టాప్ రెమెడీ ఏంటంటే GELSEMIUM. ఈ GELSEMIUM అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. పర్టికులర్గా మనకి మల్టిపుల్ నేను అన్నట్టు పాలిక్రస్ట్ రెమెడీ అనమాట. అండ్ ప్లాంట్ కింగ్డమ్ నుంచి వచ్చింది ఇది. సో దీని రేంజ్ అనేది చాలా వైడ్ రేంజ్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ ప్రూవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ ఈ వీడియోలో మీకు నేను చెప్పేది ఏంటంటే GELSEMIUM అనేది అసలు ఎలా వాడతారు, మన వేటి వేటికి మనం GELSEMIUM అనేది తీసుకోవచ్చు, అలాగే ఎలా రిపిటేషన్ ఎలా తీసుకోవాలి, ఎటువంటి పొటెన్సీస్లో మనం తీసుకోవాలి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మొదటిగా ఈ GELSEMIUM అనేది మనకి ఎక్కువ యాక్షన్ ఏంటంటే నర్వస్ మీద మనకి చూపిస్తూ ఉంటుంది, నర్వస్నెస్. ఇది ఒక టాప్ టెన్ డిసీజెస్గా మనం వాడొచ్చు అని అనుకుంటే ముందు ఏంటంటే నర్వస్ యాంగ్జైటీగా ఉంటూ ఉంటారు. యాంగ్జైటీ కానీ, ఫియర్ కానీ, లేకపోతే ఫోబియాస్, ఇటువంటి వాటికి టాప్ రేంజ్లో మనం GELSEMIUMని వాడుకోవచ్చు. అలాగే మనకి రెస్ట్లెస్నెస్, చాలా మంది ఒకే ఆలోచన గురించి రెస్ట్లెస్గా ఆలోచించడం, లేదా బిజినెస్ గురించి ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోవడం, ఆలోచన అంటే ఇక్కడ మనకి వర్క్ ఫిజికల్గా ఎంతకన్నా మెంటల్గా ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నప్పుడు కూడా ఈ GELSEMIUM అనేది వర్కౌట్ అవుతుంది. అండ్ ఇంకొక రేంజ్ ఏంటంటే చాలా మంది మనకి ఎగ్జైట్మెంట్ అనమాట, ఎగ్జైట్మెంట్ డయేరియా అనేది ఉంటూ ఉంటుంది. సో ఏదైనా సందర్భాన్ని మనం ఫేస్ చేస్తున్నట్టు కానీ, లేదా లేకపోతే మనం ఏదైనా మీటింగ్కి వెళ్తూ ఉన్నా, లేదంటే మనం మాట్లాడాలనుకున్నా ఏంటంటే ఒక టైప్ ఆఫ్ ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది, భయం. సో అటువంటి కండిషన్స్లో మీరు GELSEMIUM వేసుకోవచ్చు. అండ్ అటువంటి కండిషన్స్లో డయేరియా అనేది మనం చూస్తూ ఉంటాం. వాష్రూమ్ కానీ లేకపోతే మనకి మోషన్ అనేది వెళ్తూ ఉన్న ఆ కండిషన్స్లో ఏంటంటే ఈ GELSEMIUM అనేది అటువంటి పర్సనాలిటీస్కి చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇంకొక కేసెస్ ఏంటంటే ఫీవర్స్, మనకి చాలా మందికి ఫీవర్స్, టైఫాయిడ్స్ కానీ, లేకపోతే నార్మల్ ఫీవర్స్ లేదా లో ఫీవర్స్ అంటూ ఉంటాం. సో రిపిటేషన్ అనేది ఉంటూనే ఉంటుంది, జ్వరం వస్తూ ఉన్నట్టుగానే ఉంటుంది. ఎప్పుడు కూడా జ్వరం వస్తున్న కండిషన్స్లో కూడా GELSEMIUM అనేది వేసుకోవచ్చు. అండ్ మేజర్గా GELSEMIUM యాక్షన్ ఏంటంటే అండి రెస్ట్లెస్నెస్, మనకి అసలు చాలా వీక్గా ఉంటారు. రెస్ట్లెస్నెస్ ఒక వీక్నెస్, సివియర్ ఎక్స్ట్రీమ్ వీక్నెస్ అనమాట. అది కాళ్ళు చేతులు బాగా డ్రాయింగ్ పెయిన్స్ లాగా ఉంటాయి, ఇంకొక అడుగు కూడా వేయలేమేమో అనిపిస్తూ ఉంటుంది. చాలా మనకి కొంచెం ఏజ్డ్ పీపుల్స్లో చాలా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. స్టిల్ ఏంటంటే ఈ కాళ్ళు విపరీతమైన పెయిన్స్ అవి ఉంటాయి. సో అటువంటి కేసెస్లో GELSEMIUM అనేది వాళ్ళకు ఒక మోటార్ స్ట్రెంగ్త్ అనేది తీసుకొస్తూ ఉంటుంది. సో అటువంటి కేసెస్లో మనం GELSEMIUM చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి మేజర్గా ఉమెన్లో పర్టికులర్గా వజైనస్మస్, వజైనా ఏదైనా పెయిన్ఫుల్ వజైనా ఫెల్ట్ అవుతున్నా, లేకపోతే ఈ వాజినిస్మస్ లాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే GELSEMIUM అనేది చక్కగా వాడుకోవచ్చు. అండ్ భయం, మేజర్గా భయం, లేదంటే ఏదైనా షాక్, మనం ఏదైనా వార్త వింటున్నప్పుడు కొంతమంది భయపడుతూ ఉంటారు, లేదంటే వారికి చెప్పకూడదు అనుకుంటున్న సందర్భాలు ఉంటాయి. సో అటువంటి కేసెస్లో కూడా మీరు GELSEMIUM అనేది యూస్ చేస్తే చాలా బెటర్గా ఉంటూ ఉంటుంది. సో మోస్ట్లీ మనం GELSEMIUM అనేది ఎక్కువ ఎందుకు గుర్తుపెట్టుకుంటూ ఉంటామంటే భయం, రెస్ట్లెస్నెస్, బాధ, అలాగే సివియర్ వీక్నెస్ ఉన్నప్పుడు ఇది వేసుకోవచ్చు. అండ్ ఆడవాళ్ళు పర్టికులర్గా పెరుగు, భయం, అండ్ ఏదైనా మనకి ఎక్కువ ఈ యూరినరీ ఇన్ఫెక్షన్స్, ఈ వెజైనా ఇన్ఫెక్షన్స్కి లోనవుతున్న వారు GELSEMIUM అనేది ఖచ్చితంగా వాడుకోవచ్చు. అండ్ ఒక్కొక్కసారి మనకి మేల్స్లో ఏమవుతుంది, యూరిన్ అనేది రిటెన్షన్ ఉంటుంది, అంటే యూరిన్కి అలాగే ఉండిపోతుంది అనమాట. సో యూరిన్ అనేది ఎవాక్యుయేట్ అవ్వకపోతున్నా GELSEMIUM అనేది ఒక సింగిల్ డోస్ తీసుకుంటే చాలా వరకు మీకు ఆ కంప్లైంట్ అనేది ఇమీడియట్గా, అక్యూట్గా, ఎమర్జెన్సీగా మీకు యూరిన్ని పాస్ చేస్తుంది. అటువంటి కండిషన్స్లో వాడచ్చు. అండ్ హెడేక్స్, మనకి చాలా మందికి స్పాండిలోసిస్ రిలేటెడ్ హెడేక్స్ వస్తాయి, సర్వైకల్ స్పాండిలోసిస్ రిలేటెడ్ హెడేక్స్ వస్తూ ఉంటాయి మనకి. ఈ చెయ్యి ఒక ఒకవైపు భాగంలో ఇబ్బంది పడుతుంది. సో అటువంటి కేసెస్లో ఆక్సిపిటల్ హెడేక్స్ ఉన్నా, లేదంటే ఒకవైపు మనకి ఇబ్బంది ఉన్న చేతి వైపు ఉన్నా సరే మీరు GELSEMIUM అనేది చక్కగా తీసుకోవచ్చు. అది కూడా మనకి ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ పెరాలసిస్ అండ్ పెరాలసిస్ కేసెస్లో కూడా మేజర్గా మనకి ఒకవైపు పెరాలసిస్ గురవుతున్న వారిలో కూడా ఈ GELSEMIUM అనేది తీసుకుంటే మనకి ఇమ్మీడియట్గా మీకు చాలా వరకు రికవరీ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకా పిల్లలు వచ్చేస్తే అంటే పిల్లలు చాలా మంది విపరీతమైన ఇరిటేషన్ ఉంటుంటారు పిల్లలు, చిన్న పిల్లలు, చాలా చంటి పిల్లలు అన్నట్టుగా మనకి ఏమవుతుందంటే మదర్ ఎప్పుడు కూడా మదర్ అనేది హోల్డ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు మదర్ని కొంచెం సేపు కూడా వదిలి ఉండలేరు, ఎవరి దగ్గర ఉండలేరు, ఫంకీ ఫంకీగా ఉంటూ ఉంటారు. ఫుడ్ తినరు, భయం, ఒంటరిగా వెళ్ళాలంటే భయం, ఏదైనా ఫేస్ చేయాలంటే భయం, లేదా మనకి గ్రోన్ అప్ కిడ్స్ కొంచెం కొంచెం ఎదుగుతున్న పిల్లల్లో కూడా ఈ భయం కానీ, లేదా స్పోర్ట్స్ అంటే కొంచెం ఫియర్, మాట్లాడలేకపోవడం, సోషల్గా ఎక్కువ మూవ్ ఆన్ అవ్వని పిల్లలు కూడా ఉంటూ ఉంటారు, ఇష్టపడరు. సో అటువంటి వారికి పిల్లలకి కూడా మనం ఈ డోసెస్ అనేవి GELSEMIUM థర్టీ అనేది ఇస్తే చాలా చాలా పిల్లలు ఏంటంటే వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. సో మేజర్గా మనకి ఇప్పుడు నేను చెప్పిన ఈ డిసీజెస్ ఏంటంటే చాలా వరకు GELSEMIUM మీరు చక్కగా తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి కండిషన్స్ ఏమీ లేవు అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవు. ఇటువంటి కండిషన్స్లో ఏదైనా మీరు ఎగ్జిబిట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా GELSEMIUM అనేది తీసుకోండి. పెద్దవారు ఎవరైనా GELSEMIUM ఎప్పుడు కూడా టూ హండ్రెడ్ పొటెన్సీలో తీసుకోవాలి. టూ హండ్రెడ్ పొటెన్సీలో అండ్ పిల్లలు వచ్చేటప్పటికి థర్టీ పొటెన్సీ.
ఒక పదిహేను ఏళ్ళ లోపు పిల్లలు ఉంటే థర్టీ పొటెన్సీలో తీసుకోవాలి. ఇవి ఎలా అంటే మనకి పిల్స్ రూపంలో తీసుకోవచ్చు. ఆహ్, మనకి డైలీ ఒక ఫోర్ పిల్స్ తీసుకోవచ్చు. అండ్ పిల్లలు ఏంటంటే ఒక త్రీ పిల్స్, థర్టీలో త్రీ పిల్స్ రెగ్యులర్గా ఒక వన్ వీక్ తీసుకోండి, సరిపోతుంది. అండ్ మళ్ళీ ఒక వన్ వీక్ బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ ఒక వీక్ రిపీట్ చేయండి. అలా ఒక వన్ గ్రామ్ పిల్స్ని మనం కంప్లీట్ చేస్తే చాలా వరకు కండిషన్స్ అనేవి రెక్టిఫై అయిపోతాయి. అండ్ కాన్ఫిడెన్స్ అనేది ఎంతో బిల్డప్ అవుతుంది. కాళ్ళు లాగడం, ఇప్పుడు ఇలా డయాబెటిక్ కానీ లేకపోతే హార్ట్ కంప్లైంట్స్, ఇంకా ఏదైనా సివియర్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ఇది ఎక్స్ట్రాగా మనం ఈ GELSEMIUM అనేది ఇస్తే వాళ్ళకి ఓవర్ ఎఫెక్ట్ అనేది ఏదైతే ఉంటుందో ఈ తగ్గనివి అవి ఖచ్చితంగా తగ్గిపోతాయి. ఈ కాళ్ళు లాగడం తగ్గుతుంది, కొంచెం వాళ్ళు మైండ్ కూడా సూతింగ్గా ఉంటుంది. సో అటువంటి వారికి కూడా ఇవి ఇవ్వచ్చు.